కర్నూలు జిల్లా మద్దికేర మండలం మద్దికేర మండల రెవెన్యూ ఆఫీసర్ రజాక్ వలీ మాట్లాడుతూ, ఈరోజు రెవెన్యూ దినోత్సవం కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు రెవెన్యూ దినోత్సవం మండల ప్రజల మధ్య, రెవెన్యూ అధికారుల మధ్య మరియు రైతుల సమక్షంలో రెవెన్యూ దినోత్సవం జరుపుకోవడం జరిగింది. 1786 జూన్ 20వ తేదీన మొదలు కాగా ఈస్ట్ కంపెనీ ఇండియా వారు దాదాపుగా 238 సంవత్సరాల క్రితం రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏర్పడింది. ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్లో ల్యాండ్కు సంబంధించిన పనులు మరియు బర్త్ అండ్ డెత్ సర్టిఫికేట్లు, సివిల్ సప్లై ఇంకెన్నో ఉన్నాయని, అందుకే ఈ రెవెన్యూ ఆఫీస్ ప్రజలకు, రైతులకు ప్రతి ఒక్కరికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని, అందుకే ప్రతి సంవత్సరం జూన్ 20వ తేదీన రెవెన్యూ వ్యవస్థను ప్రజలు, రైతుల మధ్య జరుపుకోవాలని మద్దికేర రెవెన్యూ ఆఫీసర్ రజాక్ వలీ తెలియజేయడం జరిగింది.
ప్రతి ఒక్కటి దినోత్సవాలు ప్రతి ఒక్కటి ఒక్కొక్కటే ఒకటి మేడే అనేది ఒకటి ఏ విధంగా చేస్తున్నా అంటే ప్రతి ఒక్కటి ఉంది కదా. అదేవిధంగా మన రెవెన్యూ డే కూడా ఇంత పెద్ద డిపార్ట్మెంట్కి రెవెన్యూ డే పెట్టి సెలబ్రేషన్ ప్రతి సంవత్సరం చేసుకోవాలని ఉద్దేశం తారీఖు రెవెన్యూ డేగా మొత్తము స్టేట్ లెవెల్లో కూడా రెవెన్యూ డేని నిర్వహించడానికి పర్మిషన్ ఇవ్వండి అంటే దాన్ని ఒక జీవో రూపంగా మనకు ఇచ్చినారు. అంటే ఏమి ఈ 20 జూన్లో మన రెవెన్యూ డిపార్ట్మెంట్కి బీజం పడింది. అంటే అదే 238 సంవత్సరాల కింద 1700 తర్వాత రాజుల పరిపాలన అవన్నీ 238 సంవత్సరాల కిందట మనకి ఒక ప్రభుత్వాన్ని నడపాలంటే ఏముండాలా ఏమి అని అన్నప్పుడు ఒక డిపార్ట్మెంట్ పెట్టినారు. మద్దికేర మండల ప్రజలకు, రైతులకు అందరికీ నమస్కారములు. ఈరోజు మద్దికేర తహసీల్దార్ కార్యాలయం నందు రెవెన్యూ డే, రెవెన్యూ దినోత్సవం జరుపుకుంటున్నాము. ముఖ్యంగా ఉద్దేశం ఏమంటే రెవెన్యూ దినోత్సవం ఈరోజే ఎందుకు జరుపుకుంటున్నామంటే సుమారుగా అంటే 1786 సంవత్సరంన జూన్ 20వ తారీఖున ఈ రెవెన్యూకి సంబంధించిన డిపార్ట్మెంట్ మొదలైంది. ఎందుకు అంటే దీంట్లో రెవెన్యూ డిపార్ట్మెంట్ సంబంధించిన ల్యాండ్ మ్యాటర్స్ కానీ, తర్వాత ఈ birth and deaths, land matters, తర్వాత మెజిస్ట్రియల్ ఫంక్షన్స్, సివిల్ సప్లైస్, తర్వాత న్యాచురల్ కలామిటీస్, ఈ విధంగా ముందుగా 1786 సంవత్సరంలో మొదలైనది ఇదే రోజు 20 తారీఖు కాబట్టి ప్రభుత్వం కూడా ఈరోజు రెవెన్యూ దినోత్సవం జరుపుకోవాలని జీవో ఇష్యూ చేసినందున మన రాష్ట్రం మొత్తం మీద కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ తరపున రెవెన్యూ ఉద్యోగస్తులందరూ ప్రజలతో కలిసి, రైతులతో కలిసి ఈరోజు రెవెన్యూ దినోత్సవం జరుపుకుంటున్నాము. ఈ రెవెన్యూ వచ్చేసి రైతులకు సంబంధించిన భూముల వివరాలు కానీ, వాళ్ళు వాటర్ ట్యాక్స్ కలెక్ట్ చేసేదాన్ని కానీ, ఇంకను అన్ని రకాల సంబంధించిన సివిల్ సప్లై సంబంధము, మెజిస్ట్రియల్ ఫంక్షన్ సంబంధించిన విషయాలన్నీ, నేచురల్ కలామిటీ సంబంధించినవన్నీ ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా జరుగుతున్నాయి. కాబట్టి ఇది కూడా స్టేట్ లెవెల్లో ప్రతి మండలం లెవెల్లో కూడా రెవెన్యూ దినోత్సవం జరుపుకోవాలని ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈరోజు రెవెన్యూ దినోత్సవం జరుపుకుంటున్నాము. కాబట్టి ఈ రైతులు అందరూ కూడా, ప్రజలు వాళ్ళకు కావాల్సిన సర్టిఫికేట్లు కూడా డిపార్ట్మెంట్ ద్వారా ఇస్తున్నాం. కాబట్టి అందరూ కూడా ఈ రెవెన్యూ దినోత్సవం కూడా అందరూ కూడా స్వీకరించాలని కోరుతూ ఇదే విధంగా ప్రతి సంవత్సరం ఈ రెవెన్యూ దినోత్సవానికి రైతులు, ప్రజలు అందరూ, మండల ప్రజలు కూడా సహాయ సహకారాలు అందించాలని కోరుతూ నమస్కారం. ఇట్లు మద్దికెర తహసీల్దారు, కర్నూలు జిల్లా. మద్దికెర తహసీల్దార్, నా పేరు రజాక్ వలి, మద్దికెర మండలం, పత్తికొండ డివిజను, కర్నూలు జిల్లా.